హాయ్ ఆల్, ఈరోజు అయితే ఆషాఢం స్పెషల్ గోరింటాకు అయితే ప్రిపేర్ చేశానండి. లాస్ట్ వరకు అయితే చూసేయండి. ఆషాఢంలో గోరింటాకు ఎందుకు పెట్టుకుంటారో మీకు కానీ ఫుల్గా తెలిస్తే కానీ నాకైతే కామెంట్ సెక్షన్లో చెప్పండి ఫ్రెండ్స్. నాకైతే సరిగ్గా తెలీదు, క్లారిటీగా తెలిస్తే కానీ నేను అయితే ఇంకొక వీడియో కూడా చేసి అయితే మీకైతే ఫుల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీరు కామెంట్స్ అయితే చేయండి ఎందుకు పెట్టుకుంటారా అన్నది. ఫస్ట్ అయితే ఇలా గోరింతాకు అయితే ఒక ప్లేట్లోకి అయితే వేసుకొని మొత్తం ఈ ఉంటాయి కదండి లీవ్స్, ఈ మొత్తం కట్ చేసుకుని అయితే ఇలా ఒక ప్లేట్లోకి అయితే పెట్టుకోవాలి. ఇలా పెట్టుకున్న తర్వాత అయితే ఒక మిక్సీ జార్ అయితే తీసుకోండి ఫ్రెండ్స్. ఇలా మిక్సీ జార్ తీసుకుని ఒక వేస్తూ ఉండాలండి స్లోగా. ఇలా వేసిన తర్వాత అయితే కొంచెం చింతపండు అయితే వేస్తున్నాను. గోరింటాకు అయితే రెడ్ కలర్ వస్తుంది కాబట్టి. ఇప్పుడు two tablespoon tea powder కూడా అయితే వేసి లైట్గా అయితే వాటర్ యాడ్ చేసుకోవచ్చండి. లేకపోతే ఇలా మామూలుగా అయితే గ్రైండ్ చేసేయవచ్చు, మీ ఇష్టం అది. నేనే అయితే ఇలా గ్రైండ్ చేశానండి. చేసిన తర్వాత ఇది అయితే ఒక బౌల్లోకి అయితే తీసేసుకుని మీకు నచ్చిన డి డిజైన్స్తో అయితే గోరింటాకు పెట్టేసుకోవడమేనండి. ఇలాంటి చిన్న చిన్న ఆషాఢం కోరికలు అయితే తీరుస్తుంది కదండి ఈ గోరింటాకు అయితే. ఇంకా చాలా ఐటమ్స్ తింటారు కదండి ఆషాఢంలో అయితే. వన్ బై వన్ కూడా అప్లోడ్ చేస్తూ ఉంటాను. సబ్స్క్రైబ్.